మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం సినీ అభిమానుల మధ్య ప్రధానంగా Salaar సినిమా గురించి చర్చ జరుగుతోంది. ప్రశాంత్ నీల్ Salaar సినిమాను తెరకెక్కించిన విధానానికి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. కొన్ని ఏరియాలలో Salaar movie బాహుబలి రికార్డులను సైతం బ్రేక్ చేసింది. హిందీలో Salaar సినిమాకు ఏకంగా ఏకంగా 15 కోట్ల రూపాయల రేంజ్ కలెక్షన్లు వచ్చాయని సమాచారం అందుతోంది. అయితే అన్ని ఏరియాలలో ఈ సినిమా సంచలనాలు సృష్టించగా సీడెడ్ లో మాత్రం ఆర్ఆర్ఆర్, వినయ విధేయ రామ, వీరసింహారెడ్డి సినిమాలు Salaar కంటే ఎక్కువ మొత్తం కలెక్షన్లను సాధించిన సినిమాల జాబితాలో ఉన్నాయి. వీరసింహారెడ్డి సీడెడ్ కలెక్షన్లు 6.55 కోట్ల రూపాయలు కాగా Salaar సినిమాకు మాత్రం 6 కోట్ల 45 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. టికెట్ రేట్లు పెంచిన మార్నింగ్ 7 గంటల నుంచే షోలు మొదలైనా Salaar మాత్రం వీరసింహారెడ్డి రికార్డులను బ్రేక్ చేయలేదు. సీడెడ్ లో బాలయ్యే తోపు అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తుండగా ఆ కామెంట్లు తెగ వైరల్ అవుతున్నాయి. Salaar సినిమా సీడెడ్ హక్కులు ఏకంగా 24 కోట్ల రూపాయలకు అమ్ముడయ్యాయి. ఈ సినిమా సులువుగానే బ్రేక్ ఈవెన్ కావాలని నెటిజన్లు ఫీలవుతున్నారు. Salaar సంచలనాలు మరికొన్ని రోజుల పాటు కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Salaar 1 సినిమా భారీ స్థాయిలో సక్సెస్ సాధించడంతో పాటు Salaar 2 పై అంచనాలను పెంచింది. బాహుబలి సిరీస్ ను ప్రశాంత్ నీల్ ఈ విషయంలో ఫాలో అయ్యారని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. Salaar movie సక్సెస్ తో ప్రభాస్ అభిమానులు సంబరాలు జరుపుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.